హాయ్ అండి, welcome back to my channel. ఇది మా ట్రిప్లో డే త్రీ, అంటే last day video. Second day evening Gokarna వచ్చేస్తే ఇక్కడ నైట్ క్యాంపింగ్, బీచ్లో సన్సెట్, క్యాంప్ ఫైర్ ఇలా బోల్డ్ ప్లాన్ చేసుకున్నాం. కానీ నైట్ ఇక్కడికి వచ్చేసరికి టెన్ థర్టీ అయిపోయింది. ఇదే గోకర్ణలో మేము ఉన్న రిసార్ట్ నిర్వాణ బీచ్ రిసార్ట్. పేరుకి తగ్గట్టుగానే బీచ్ ఎదురుగా ఉంది రిసార్ట్. పైగా మేము మార్నింగ్ నుండి ఐదు గుళ్ళలో దర్శనాలు, ఫుల్ డే జర్నీతో బాగా అలసటగా అనిపించి క్యాంప్ ఫైర్లు, బీచ్ల జోలికి వెళ్లకుండా పదకొండింటికల్లా పడుకుని పొద్దున్నే ఐదింటికల్లా లెగిసి అప్పుడు రిసార్ట్ ఎదురుగా ఉన్న బీచ్కి వెళ్ళాం. చీకట్లోనే వెళ్ళాం బీచ్కి. ఒక్క గంట మాత్రమే ఉన్నాం అక్కడ. ఎందుకంటే నిన్న గోకర్ణ గుడి దర్శనం చేసుకోలేదు. సో ఈరోజు గుడికి వెళ్ళి దర్శనం అయ్యాక హుబ్లీ వెళ్ళాలి. ఈ రిసార్ట్ నుండి గోకర్ణ గుడికే వన్ అవర్ ఉందండి. ఆ గుడి నుండి హుబ్లీ స్టేషన్కి ఆల్మోస్ట్ మూడున్నర గంటల జర్నీ ఉంది. పైగా నేను చెప్పాగా మేము కొంతమంది విజయవాడ నుండి, కొంతమంది హైదరాబాద్ నుండి వచ్చామని. విజయవాడ ట్రైన్ అయితే రెండింటికే. సో వీలైనంత త్వరగా బయలుదేరిపోవాలని బీచ్ నుండి రూమ్కి వెళ్ళి ఏడింటికల్లా రెడీ అయిపోయి బయలుదేరిపోయాం. మేము ఈ రిసార్ట్లో నాలుగు రూమ్లు, నాలుగు క్యాంపింగ్ టెంట్స్ బుక్ చేసుకున్నామండి. మా రూమ్స్ ఎదురుగానే టెంట్స్ అరేంజ్ చేశారు. కానీ బీచ్ ఒడ్డున కావాలన్నా వాళ్ళు అరేంజ్ చేస్తారు మనం అడిగితే. క్యాంపింగ్ టెంట్స్ బాగానే ఉన్నాయి కానీ రూమ్స్ మాత్రం చాలా బాగున్నాయి. ఆ బీచ్ ఒడ్డున ఈ రిసార్ట్, ఆ యాంబియన్స్ అంతా ఎంజాయ్ చేయాలంటే కనీసం ఒక్క ఫుల్ డే అన్నా మనం ఇక్కడ స్టే చేస్తే అప్పుడు ఆ వ్యూ అంతా ఎంజాయ్ చేయొచ్చు. కానీ ఏం చేస్తాం, మాకు ఫుల్ డే కాదు కదా, ఒక్క హాఫ్ డే కూడా టైం లేదు. జస్ట్ నిన్న నైట్ వచ్చి పడుకున్నాం, మళ్ళీ పొద్దునే లెగిసి రెడీ అయ్యి వెళ్ళిపోయాం అంతే. మేము అసలు ట్రిప్ ప్లాన్ చేసినప్పుడు first day Vibhuti water falls Udupi చూసేస్తే సెకండ్ డే మురుడేశ్వర్ gokarna చూసేయచ్చు. ఈవినింగ్ కల్లా రిసార్ట్కి వచ్చేసి అలా బీచ్ ఒడ్డున సన్సెట్ ఎంజాయ్ చేయొచ్చు అనుకున్నాం. ఇంక ఈ లాస్ట్ డే కూడా బీచ్కి వెళ్ళి అక్కడ టైం స్పెండ్ చేసి హుబ్లీ స్టేషన్కి వెళ్ళిపోదామని ప్లాన్ చేసాం. బట్ మా ప్లాన్ ప్రకారం అయితే ఈ ట్రిప్లో ఏదీ జరగలేదు. అందుకే నిన్న గోకర్ణ గుడి మిస్ అయ్యాం. కానీ వేరే వేరే గుళ్ళు అయితే చాలా చూసామండి. అవన్నీ నేను ఆల్రెడీ డీటెయిల్డ్గా వీడియోలు పెట్టాను, వాటిని కూడా ఒకసారి చూసేయండి. అవన్నీ జస్ట్ జనరల్ వ్లాగ్స్లా కాకుండా వాటిలో బోల్డ్ అంత ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మేము రెడీ అయ్యి రూమ్స్ ఖాళీ చేసి బయటకు వచ్చాక ఆ బీచ్, ఆ కొండలతో వ్యూ చాలా బాగుందని మళ్ళీ అక్కడ ఆగి ఫోటోలు దిగి అప్పుడు బయలుదేరాం. ఏడు పోకలా బయలుదేరాం. ఇక్కడ gokarna గుడికి వెళ్ళేసరికి ఎనిమిది పావు అయింది. ఇంకా అప్పుడు స్టార్ట్ అయింది మాకు టెన్షన్, హుబ్లీలో ట్రైన్ అందుతుందో లేదో అని. మా టెన్షన్కి తగ్గట్టు బస్సు గుడి దగ్గర వరకు వెళ్ళదని బస్ స్టాండ్ దగ్గరే ఆపేశాడు. ఇంకా అక్కడి నుండి గుడికి నడుచుకుంటూ వెళ్ళాం. ఓ పది నిమిషాలు పట్టింది మాకు. ఈ gokarna గుడి హిస్టారికల్ గుడే కానీ పెద్ద ప్లేస్ ఏం లేదండి.
కొంచెం ఇరుకు సందుల్లోనే ఉన్నట్టుంది. నడుచుకుంటూ వెళ్ళామన్నాను కదా, ఫస్ట్ వినాయకుడి గుడి వచ్చింది. సో మేము ఫస్ట్ వినాయకుడి గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని ఆ తర్వాత మెయిన్ గుడికి వెళ్ళాం. ఇదే వినాయకుడి గుడి. మాకు అసలే ట్రైన్ టైం అయిపోతుంది అన్నాను కదా, సో స్పీడ్ స్పీడ్గా వినాయకుడి దర్శనం చేసుకుని మెయిన్ గుడికి వెళ్ళిపోయాం. ఆ మెయిన్ గుడి ఈ వినాయకుడి గుడి నుండి ఒక్క వంద అడుగుల లోపలే ఉంటుందండి. ఆ గుడికి మెయిన్ ఎంట్రన్స్ ఇటు కాకపోయినా చుట్టూ తిరిగి మెయిన్ ఎంట్రన్స్లో ఉండి వెళ్ళే అంత టైం లేదని ఇలా సైడ్ ఎంట్రన్స్లో ఉండే లోపలికి వెళ్ళిపోయాం. ఇక నిన్న అన్ని గుళ్ళల్లో దర్శనం జస్ట్ హాఫ్ అన్ అవర్ లోపలే అయిపోయింది కదా, సో ఇక్కడ కూడా అలానే అయిపోద్ది అనుకుని లోపలికి వెళ్ళి చూస్తే పెద్ద క్యూ. ఎంత క్యూ అంటే చూడ్డానికి మనకి కొంచెం డిస్టెన్స్ లానే అనిపిస్తున్నా అది నాలుగైదు రౌండ్లు తిరిగి రావాలండి. ఆ క్రౌడ్ని ఆ లైన్ని చూడగానే అర్థమైపోయింది ఖచ్చితంగా రెండు మూడు గంటలు పడుతుందని దర్శనం అయ్యేసరికి. ఇంకా వెంటనే రెండింటి ట్రైన్ మిస్ అయిపోద్దని అర్థమైపోయి విజయవాడకి ఏడింటికి ఇంకో ట్రైన్ ఉంటే ఈ రెండింటి ట్రైన్ టికెట్స్ క్యాన్సిల్ చేసుకుని ఆ ఏడింటి ట్రైన్కి టికెట్స్ బుక్ చేసుకున్నాం. ఇంకా అప్పుడు ప్రశాంతంగా లైన్లో నిలబడ్డాం. ఈ గోకర్ణ గుడికి చాలా హిస్టరీ ఉందండి. రావణుడు ఘోర తపస్సు చేసి శివుడి నుండి ఆత్మలింగాన్ని అయితే పొందాడు. కానీ దాన్ని రావణాసురుడి ఇంటికి వెళ్లకుండా ఆపాలనే ప్రయత్నంలో విష్ణుమూర్తి త్వరగా సంధ్యవాలినట్టు చేశాడు. ఎందుకంటే రావణుడు సంధ్యావందనం కోసం ఆ శివలింగాన్ని ఎక్కడో ఒక చోట పెట్టాలి కదా, దానికోసం. అలానే రావణాసురుడు సంధ్యావందనం కోసం శివలింగాన్ని ఎవరికైనా ఇచ్చి పట్టుకోమండానికి చుట్టూ చూస్తుంటే వినాయకుడే ఆవులు కాసుకునే బాలుళ్లాగా రావణాసురుడికి ఎదురయ్యాడు. అప్పుడు రావణాసురుడు ఆ బాలుడికి శివలింగాన్ని ఇచ్చి, పట్టుకో బాబు, నేను సంధ్యావందనం చేసుకుని త్వరగా వచ్చేస్తానంటే ఆ బాలుడు నేను పట్టుకోగలిగినంతసేపు పట్టుకుంటా, కానీ పట్టుకోలేనప్పుడు మాత్రం నేను మూడు సార్లు పిలిచి నువ్వు రాకపోతే కింద పెట్టేస్తానని ముందే చెప్పేస్తాడు. అలానే రావణుడు సంధ్యావందనం చేస్తున్నప్పుడు మధ్యలో ఉన్నప్పుడు వినాయకుడు మూడు సార్లు రావణ రావణ అని పిలిచేసి రావణుడు వచ్చేలోపే ఆ ఆత్మలింగాన్ని నేల మీద పెట్టేస్తాడు. దాంతో ఆ ఆత్మలింగం ఇక్కడ భూమి మీద స్థాపితమైపోయింది. ఈ స్టోరీ మొత్తం డీటెయిల్డ్గా మా డే టూ మురుడేశ్వర్ వీడియోలో చెప్పాను, చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది, ఓసారి చూడండి. అలా వినాయకుడు భూమి మీద శివలింగాన్ని పెట్టేసినప్పుడు రావణుడికి పట్టరాని కోపం వచ్చి నెత్తి మీద ఒక మొట్టికాయ వేశాడంట. ఆ దెబ్బకి వినాయకుడి నెత్తి మీద చొట్ట కూడా పడిందంట. ఇందాక మేము వినాయకుడి గుడికి వెళ్ళాం కదా, అక్కడ గుడిలో వినాయకుడి నెత్తి మీద చొట్ట కూడా ఉంటుంది. మహాబలవంతుడైన రావణాసురుడే ఇక్కడ భూమి మీద స్థాపితమైపోయిన శివలింగాన్ని పైకి తీయలేకపోయాడండి. అందుకే ఇక్కడ స్వామిని మహాబలేశ్వరుడు అంటారు. ఈ శివలింగం ఒక్కటే కాదండి, నేను చాగంటి గారు చెప్తే విన్నాను, గోకర్ణలో ఉన్న ఏ రాయైనా శివలింగంతో సమానమంట.
అంతటి మహిమగల క్షేత్రం ఈ gokarna. అండ్ ఈ గోకర్ణకి ఈ పేరు ఎలా వచ్చిందో తెలుసా? రావణాసురుడు వినాయకుడిని కొట్టిన తర్వాత వినాయకుడు గోవులతో సహా పారిపోతుంటే రావణాసురుడు వెంటపడ్డాడంట. అప్పుడు వినాయకుడు గోవులతో సహా మాయమైపోయాడు. కానీ ఒక గోవు మాత్రం భూమిలోకి వెళ్ళిపోతుంటే రావణాసురుడు దాని చెవుని పట్టుకున్నాడంట. అప్పుడు దాని చెవు మాత్రం రావణాసురుడి చేతిలో ఉండిపోయి గోవంతా మాయమైపోయింది. ఆవు చెవి రావణాసురుడి చేతిలో ఉన్న ప్లేస్ కాబట్టి దీన్ని gokarna అన్నారంట. gokarna అంటే ఆవు చెవి అని. అలా ఈ ఊరికి gokarna అని పేరు వచ్చిందంట. అండ్ ఈ గుడికి వెళ్ళేటప్పుడు మెయిన్గా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ట్రెడిషనల్ బట్టలే వేసుకోవాలండి. అబ్బాయిలైతే పంచె, అమ్మాయిలైతే చీర కంపల్సరీ. అండ్ ఇంకో మెయిన్ విషయం ఏంటంటే ఇక్కడ మనం ఆత్మలింగాన్ని మన చేతులతో తాకుతాం కాబట్టి ఖచ్చితంగా స్నానం చేసి మాత్రమే వెళ్ళాలి. అంటే వాష్రూమ్ యూజ్ చేసిన తర్వాత కూడా గుడికి రావద్దని అక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. మేము ఎనిమిదిన్నరకు లైన్లోకి వెళ్ళాం కదా, దర్శనం అయి బయటకు వచ్చేసరికి పదింపావు అయింది. అంత రష్గా ఉంది. కార్తీక మాసం కదా, పైగా ఆదివారం, ఆ మాత్రం రష్ ఉంటుందిలేండి. ఇంకా శివుడి దర్శనం అయ్యాక వెనకాలే అమ్మవారి గుడి ఉంటే అక్కడికి కూడా వెళ్ళి దర్శనం చేసుకుని వెంటనే బయలుదేరి బస్ దగ్గరకు వచ్చి మా బస్సు స్టార్ట్ అయ్యేసరికి పది నలభై ఐదు అయిపోయింది. మేము టిఫిన్ కోసం కూడా ఎక్కడా ఆగలేదు, ఎందుకంటే ఇంతమంది ఉన్నాం కదా, టిఫిన్ కోసం ఆగి అందరం ఆర్డర్ ఇచ్చి వాళ్ళు తెచ్చి మేము తినేసరికి ఈజీగా ముప్పావు గంట పట్టేస్తుంది. అందుకే గుడి నుండి ముందో ఇద్దరు స్పీడ్గా వెళ్ళి అందరికీ ఇడ్లీలు పార్సిల్ చేయించేశారు. సో మేము బస్సులోనే తినేసాం వాటిని. ఇంకెక్కడ ఆగకుండా హుబ్లీ స్టేషన్కి వచ్చేసరికి రెండు పావు అయింది. పదిహేడు మందిం కదా, మరి అందరి లగేజ్లు దించుకుని మళ్ళీ స్టేషన్ లోపలికి వెళ్ళేసరికి రెండున్నర దాటిపోయింది. ఇంకా ఎక్కడ హోటల్ గేట్లు ఎక్కడికి వెళ్ళకుండా అక్కడే ఐఆర్సిటీసీ క్యాంటీన్ ఉంటే అందులోనే లంచ్ చేసేసి పక్కనే ఏసీ వెయిటింగ్ హాల్ ఉంటే అక్కడ డ్రెస్సులు అవి చేంజ్ చేసుకుని రెడీ అయ్యేసరికి మూడు పావు అయిపోయింది. హుబ్లీ స్టేషన్ వరల్డ్లోనే అతిపెద్ద ప్లాట్ఫామ్ ఉన్న స్టేషన్ అండి. ఈ స్టేషన్ గురించి అన్ని డీటెయిల్స్ నేను మా ఫస్ట్ వీడియోలో చెప్పా, ఓసారి చూసేయండి, చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది అందులో. మా ట్రైన్ కూడా కరెక్ట్గా త్రీ థర్టీకి వచ్చేసింది. మేము ఎక్కి లగేజ్లు అవి సర్దుకుని సెటిల్ అయ్యి కూర్చున్నాం. కరెక్ట్గా నాలుగింటికి బయలుదేరిపోయింది. బయలుదేరడం నాలుగింటికే బయలుదేరింది, కానీ హైదరాబాద్ అయితే మూడు గంటలు లేటు. సో అలా జరిగింది మా ఉడుపి మురుడేశ్వర్ gokarna trip. నేను ఈ ప్లేలిస్ట్లో పెట్టిన వీడియోలన్నీ జస్ట్ అలా టైంపాస్ వ్లాగ్స్లా కాకుండా చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటాయండి. ఇన్ఫర్మేటివ్గా ఉండాలని నేను అక్కడికి వెళ్ళినప్పుడు తెలుసుకున్నవి ఇంకా చాలా రీసెర్చ్ చేసి కూడా బోల్డంత ఇన్ఫర్మేషన్ చెప్పాను ఈ వీడియోలో. సో మిస్ అవ్వకుండా అన్ని వీడియోలు చూడండి, వాటిని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దే. Thank you.